రెండు రోజుల నుంచి nallamalaలో కురుస్తున్న కుండపోత వర్షాలకు కొండ వాగులు, సెలయేర్లు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఎటు చూసినా వాగులు, వంకలు ఏకమై గ్రామాలు, పట్టణాలను ముంచెత్తుతున్నాయి. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం, నందికొట్కూరు నియోజకవర్గంలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షం ఉదయానికి అతి భారీ వర్షంగా మారడంతో nallamala గ్రామాలు అతలాకుతలమవుతున్నాయి. ఆత్మకూరు సమీప మునిమడుగుల నదిపై నిర్మించిన వరదరాజస్వామి ప్రాజెక్టు పూర్తిగా నిండి గేట్లపై నుంచి వరద నీరు దిగువకు ప్రవహిస్తుంది. తెలంగాణ, ఆంధ్ర సరిహద్దుల్లో సప్తనది సంగమేశ్వర క్షేత్రం వద్ద శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉధృతంగా తీర గ్రామాల వైపు ప్రవహిస్తుంది. వరద నీటితో కొత్తపల్లి మండలంలోని ఇరవై ఆరు గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించి సంబంధాలు తెగిపోయాయి. శివపురం సమీపంలో ఉధృతంగా ప్రవహిస్తున్న ఎద్దలేరు వాగు గ్రామాలను ముంచెత్తింది. ఈ మండలంలోని పదహారు చెరువులు పొంగి పొర్లుతున్నాయి. రాష్ట్రంలోని ఏకైక సరస్వతి ఆలయం కొలనుభారతి క్షేత్రం భక్తులు లేక వెలవెలబోయింది. ఆత్మకూరు, వెలుగోడు, మహానంది, బండి ఆత్మకూరు మండలంలోని డెబ్బై గ్రామాల వర్ష వ్యవసాయానికి జనజీవనం అస్తమస్తమైంది. కొన్ని చెరువులు ప్రమాద స్థాయిని దాటి పొంగి పొర్లుతున్నాయి. ఏ క్షణానైనా గండ్లు పడితే పరిస్థితి ఏంటని ప్రజలు భయాందోళనతో గడుపుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అతి పెద్దదైన సిద్ధాపురం సాగునీటి చెరువుకు nallamala పరివాహక ప్రాంతంలో కురిసిన వర్షపు నీరు పది అడుగులకు చేరింది. ఇక భారీ వరదలతో అప్రమత్తమైన అధికారులు ప్రజలెవరూ బయటికి రావద్దని హెచ్చరిస్తున్నారు.
నా పేరు లావణ్య సార్. రాత్రి నుంచి నీళ్ళు వచ్చి ఒకటేమైనా తిండి నీళ్ళు అనేది ఏమి లే, నిద్ర లేకుండా అల్లాడిపోతున్నాం సార్. తెల్లవారులు నిద్ర అనేదే లేదు. మేము ఏ రకంగా ఉండాలో, ఎట్లా తినాలో, ఎట్లా ఉండాలో కూడా మాకు కూడా తెలియడం లేదు సార్. మా బాధను కొంచెం మీరు చూడాలి సార్. రాత్రి నుంచి నిద్ర లేకుండా ఉన్నాం సార్.
పన్నెండు
కరెంటు లేదు, మబ్బుకు తొమ్మిది నుంచి నీళ్ళు వచ్చినాయి సార్.
పన్నెండు కాదు, తొమ్మిదికి వచ్చింది.
మబ్బుకు పాములు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి. ఏం అసలు కింద నడసనీక భయం వేస్తుంది సార్. వేసుకొని నిద్రలో అవుతుంది.